నమస్కారం నా పేరు మోనికా జమీసపూర్ గ్రామం నుంచి వచ్చాను నేను మొదటిసారిగా నామినేషన్ అనేది మా నాన్న ఇంతకు ముందు గతంలో నామినేషన్ వేసాడు సర్పంచ్గా గా వేసాడు సో ఇప్పుడు మా నాన్న తరపు నుంచి నేను ఆయనకు సపోర్ట్ గా నిల్చుందామని ఊరికేదోటి మంచి చేద్దాం అన్నట్టు నేను ఈ నామినేషన్ వేసాను అధికారులు కూడా మాకు చాలా మంచిగా సహకరించారు వాళ్ళకి ధన్యవాదాలు చెబుతున్నాను ఇప్పుడు వచ్చే శుక్రవారం రోజు శనివారం రోజు గ్రామం లేదంటే గతం నుంచి కూడా మేము కొన్ని దానిలో కూడా పోటీలు వేసినాం మాకు ముగ్గురు పిల్లలు ఉన్నాయి కాబట్టి అవకాశం రాలే ఇప్పుడు అవకాశం వచ్చింది దీని నుంచి ఇప్పుడు ఖచ్చితంగా మేము ప్రజలు మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మేము గ్రామానికి అభివృద్ధి గ్రామాల మంచి పనులు చేయాలని దాని గురించి మేము ఖచ్చితంగా ఇప్పుడు అవకాశం ప్రజలు ఇస్తే మాకు సర్పంచ్గా మా బిడ్డ నేర్పిస్తున్నాం కాబట్టి అందరు ప్రజలు మమ్మల్ని గుర్తించి మాకు ఓట్లు వేస్తే వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్క వాళ్ళు అనుకున్న కార్యం మేము నిలబెడతామని ఇంకా ఖచ్చితంగా కొన్ని పనులు కూడా ఇంతకు ముందు కూడా మేము బీజేపీ నుంచి మండల అధ్యక్షుడుగా ఉన్నాం కాబట్టి కొన్ని పనులు కూడా ఊరికి తెచ్చినాం ఇప్పుడు కూడా ఏమన్నా పనులు ఉన్నా కూడా మేము ప్రతి ఒక్కటి ఊరికి ఊళ్ళే ప్రతి ఒక్క తో చిన్న చిన్న సమస్యలతో నుంచి కూడా మేము పోరాడుకుంటా ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మేము పోరాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని ప్రజలు గుర్తించి మాకు వేస్తారని మాకు నమ్మకంతో ఆశిస్తున్నాం